అందరికీ హాయ్. మొన్న జూ పార్క్ వెళ్ళినామని చెప్పినాం కదా మా ఫ్యామిలీ మెంబర్స్‌తో. మా ఫ్యామిలీ మెంబర్స్ అంటే నేను, మా సిస్టర్, మా చెల్లెలు. సారీ, సిస్టర్ అంటే చెల్లెలే కదా! నేను, మా సిస్టర్, మా మమ్మీ, ఇంకా వాళ్ళ పిల్లలు, మా నా పిల్లలు, మా మమ్మీ ఒక్కతి. మేమందరం కలిసి జూ పార్క్ అయితే వెళ్ళినాము. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము కానీ వెళ్ళలేదు. టైం లేక, మళ్ళీ సెట్ కాక. వెళ్దామన్నప్పుడు మనీ ఉండయి, మనీ ఉన్నప్పుడు టైం ఉండదు.
ఫైనల్లీ ఆ డే అయితే వచ్చేసింది. ఇంకా మేమైతే రెడీ అయ్యి జూ పార్క్ అయితే వెళ్ళిపోయాం.
వెళ్ళగానే టికెట్ అయితే తీసుకున్నామండి. అడల్ట్‌కేమో హండ్రెడ్ రూపీస్ ఉంది. చైల్డ్‌కేమో ఫిఫ్టీ రూపీస్ ఉంది. త్రీ ఇయర్స్ పైన ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా టికెట్ తీసుకోవాలి. అందులో తిరగడానికి ఇంకా మమ్మీ కూడా ఉంది కదా, మమ్మీ కాళ్ళ నొప్పులు ఉన్నాయని చెప్పేసి ఇంకా పిల్లలతో మాకు కూడా కాదు, మమ్మీ సాకే కాదు, మా సాకు కూడా ఒకటి. చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి తిరగడం ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి వెహికల్కి అయితే తీసేసుకున్నాం టికెట్. అది కూడా పెద్దవాళ్ళకి హండ్రెడ్, చిన్న వాళ్ళకి ఫిఫ్టీ రూపీస్.
చాము.
ఇన్ని చెట్లు కూడా ఉన్నాయి ఇలా.
ఆ.
కరిగిపోతుంది.
వద్దు, తిన్ను, నేను తింటా.
నేను కూడా పెడుతున్నా వీడియోది. కరిగిపోతుంది నిజంగా. ఇదా నీకు ఇష్టం కదా పెట్టు. నేను నేను చేసినారా?
నేను తిన్నాను గులాబ్ జామ్ అసలుకి.
ఇదైతే మంచిగా ఉంది.
ఎట్లా కరిగిపోతుంది? ఆ పిల్ల టేస్ట్ చేస్తుంది చూడ పిల్ల.
పిల్ల.
లిట్టి.
ఇట్లా మంచిగా ఉంది కదా.
ఉమ్.
అవును.
స్నేక్స్‌కి సంబంధించినవి కూడా చూడడానికి మళ్ళీ దానికి సపరేటు, స్నేక్స్‌కి సపరేటు, మళ్ళీ ఫిష్ అక్వేరియం అంట అది, ఇంకా రెండు మూడు అయితే ఉండే, నాకు ఐడియా రావట్లేదు చెప్పడానికి. దానికి సపరేటు, ప్రతి ఒక్కదానికి సపరేట్ రేట్ ఉండే. నేను ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు అట్లా లేదు. ఒకటే టికెట్, ఎంట్రీ టికెట్, మళ్ళీ వెహికల్ టికెట్ తప్ప ఇంకా ఏ టికెట్స్ అయితే లేకుండే. ఇప్పుడు అన్ని పబ్లిక్ ఎక్కువయ్యో ఏమో మరి అన్ని టికెట్లు వేరే వేరేగా పెట్టిర్రు, దేనికి దానికి సపరేట్ సపరేట్గా. సఫారీ అని కూడా ఉండే, అది ఏంటో నాకు అర్థం కాలేదు. మామూలుగా దగ్గర నుంచి చూపిస్తారేమో లయన్స్, టైగర్స్ అవన్నీ. ఇంకా ఆ టైంలో నాకు రిసెప్షన్లో వాళ్ళు టికెట్ ఇచ్చే దగ్గర అడిగితే కూడా నాకు ఎవరు సరిగా చెప్పలేదు. అందుకే నేను మళ్ళీ తెలియంది ఎందుకు తీసుకోవడం, డబ్బులు కూడా కాస్ట్ ఎక్కువ ఉండేది. ఫర్ ఫర్ అడల్ట్కి ఏమో వన్ ఫిఫ్టీ ఏమో ఉండే, ఇంకా చైల్డ్కి హండ్రెడ్ ఏమో ఉండే. ఇంకా డబ్బులు వేస్ట్ ఎందుకు చూద్దాంలే అని చెప్పేసి ఇంకా నేనైతే ఆ టికెట్ తీసుకోలేదు. ఇంకా పోయి లోపల చూసినాక అర్థమైంది దానికి సపరేట్ టికెట్ తీసుకుంటే అయిపోతుండే, ఇన్ని ఖర్చు పెట్టి ఇంకా పిల్లలకు డైరెక్ట్గా దగ్గర నుంచి చూపిస్తే Lion tiger పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతుండే అనిపించింది. ఇంకా మళ్ళీ టికెట్ వెళ్ళి తీసుకొని రావాలి, ఆ లైన్ చాలా ఉండే అని చెప్పేసి పిల్లల్ని అక్కడ వరకు అయితే వెళ్ళనీయకుండా వెనక్కి వచ్చేసాము.
పైథాన్ పెట్టారు, పైథాన్ నాన్న.
కొండ చిలువ. ముక్కు ఇడగు.
ఓ సిక్స్టీ పర్సెంట్ అయితే చూసామండి. ఇంకా ఫార్టీ పర్సెంట్ బై వాక్ ఉండే కొన్ని. ఇంకా అక్కడ వరకు అయితే వెళ్ళలేము. పిల్లలైతే వెళ్ళి చూసేసి వచ్చారు. ఇంకా మా ముసల్తనాలకు మేము వెళ్ళి పోయి నడిచి చేసే వరకు ఇంకా మా కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు అయితే వచ్చేసినాయి అప్పటికే. ఇంకా సర్లే బెట్ట మీరు వెళ్ళండి అంటే ఇంకా పిల్లలైతే వెళ్ళి చూసేసి వచ్చారు కొన్ని. ఇంకా ఒక సిక్స్టీ పర్సెంట్ కవర్ అయితే చేసాము. ఒక ఫార్టీ పర్సెంట్ అట్లా కవర్ చేయలేము మేమైతే. పిల్లలైతే ఆల్మోస్ట్ అన్ని చూసేశారు. ఇంకా లాస్ట్ ఎండింగ్లో అయితే మనల్ని వదిలిపెట్టేస్తారు వెహికల్లో. స్నేక్ జోన్కి అయితే వెళ్ళిపోయినాము. ఇంకా పిల్లలైతే ఫుల్ ఎగ్జైటెడ్ ఉన్నారు, మళ్ళీ భయపడుతున్నారు, రెండు ఉన్నారు. ఇంకా పాములను చూసి స్టార్టింగ్ స్టార్టింగ్లోనే పెద్ద పెద్ద పాములను పెట్టిర్రు. ఇంకా ఆ పాములను చూసి మా లిట్టి అయితే పక్క నుంచి అయితే నన్ను గట్టిగా పట్టేసుకుంది. సరిగ్గా వీడియోలో కూడా కనబడలేదు. అద్దం నుంచి వీడియో తీద్దామంటే సరిగ్గా స్నేక్స్ కనబడలేవు. ఎందుకంటే అవి లాస్ట్కి మంచిగా పడుకున్నాయి. వాటికి ఏమేమి పెట్టిర్రు ఏమో అవి నిద్రపోవడానికి. నాకు తెలిసి అవి పడుకోవడానికే ఏమైనా ఇచ్చేటట్టున్నారు. ఎందుకంటే మెలుకుంటే మనం చూడలేము వీటిని, తిరుగుతూ ఉంటాయి కదా అంతంత పెద్ద పెద్ద స్నేక్స్ కాబట్టి ఇంకా భయపడి పిల్లలు భయపడతారు, పిల్లలైనా పెద్దలైనా అని చెప్పి వీటిని పడుకోబెట్టేటట్టున్నారు. ఇంకా చిన్న చిన్న స్నేక్స్ ఉంటాయి కదా, అవి అయితే మామూలుగా అవి రొటీన్ రొటీన్గా ఎట్లా తిరుగుతాయో అట్లనే తిరుగుతూ ఉన్నాయి. చూసారు కదా అవి ఎలా ఆడుకుంటున్నాయో, అద్దం పైకి ఎక్కుతున్నాయి, పడిపోతున్నాయి, ఎక్కుతున్నాయి, పడిపోతున్నాయి. వామ్మో అనిపించింది. ఇంకా ఏవి చూసినా భయం అనిపించలే, కానీ స్నేక్స్ మాత్రం చాలా అంటే చాలా భయం వేసింది చూడడానికి కూడా. పిల్లలైతే వణుక్కుంటూనే చూస్తున్నారు అసలు వాళ్ళైతే. అన్ని యానిమల్స్ అన్ని ఓపెన్ ప్లేస్లోనే ఉన్నాయి. ఇంకా పెద్ద పెద్ద యానిమల్స్ కూడా ఓపెన్ ప్లేస్ ఉండి పెద్దగా ఉంది, ఎవరికి ఏమి ఇబ్బంది కాకుండా ఉండడానికి. కానీ ఈ స్నేక్స్ కి ప్లేస్ చిన్నగా ఉంది, మళ్ళీ మొత్తం కవర్ చేసేసిర్రు. అసలు గాలి రావడానికి అసలు ఆస్కారం లేకుండా చేసిర్రు. మనకే ఆ వేడి అసలు తట్టుకోలేకపోతున్నాం. ఆ స్నేక్ జోన్ లో అయితే చాలా వేడి ఉండే, లిటరల్లీ చెమటలు కారిపోతున్నాయి వీపుల నుంచి అయితే. మరి ఆ స్నేక్స్ ఎట్లా ఉంటాయో ఏమో, పాపం అనిపించింది వీటిని చూడగానే. మొత్తం క్లోజ్ చేసేసిర్రు కాబట్టి, ఇంకా అది క్లోజ్ అయిపోతే మనం క్లోజ్ అవుతామని చెప్పి క్లోజ్ చేసిర్రు ఏమో, నాకైతే అర్థం కాలేదు. కానీ మొత్తం కవర్ చేసేసిర్రు స్నేక్స్ అయితే.
గండ్రు కప్పనంట. నీటి ఉడుము, నీటి ఉడుము కానీ ఈడ లేదు. ఉందా? ఆ మీద ఉంది, ఆడ బజ్జి ఉంది చూడండి.
గులాబ్ జామున్ ఎట్లయినా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ఐటమ్ నేర్చుకోవాలి.
ఐస్ కోలా ఉండే ఆడ.
కావాలంటే మళ్ళీ పోయి లైన్లో నిలబడి బిల్లు రిటర్న్ ఇచ్చేసి వేరే బిల్ తీసుకోవాలి.
ఇప్పుడు ఏమొద్దు కుస్తుంది.
అది ఐస్ కోలా ఇప్పుడు వచ్చిందక్క, అప్పటి నుంచి లేడు వాడు అడుగుతున్నాడు.
తర్వాత తర్వాత తీసుకుందాం. హ్యాపీ.
ఆల్రెడీ రాగానే బాక్సులు తినేసినాము కొన్ని చూసి. ఇంకా ఆ తర్వాత వెళ్ళేటప్పుడు లాస్ట్ మూమెంట్లో పిల్లలకి ఆకలేసింది అని చెప్పి అన్నారు. మనకు షాప్స్ ఉన్నాయి, ఇంకా ఫుడ్ స్టాల్స్ అయితే ఉన్నాయి. అక్కడికి వెళ్ళేసి ఫ్రెంచ్ ఫ్రైస్ ఇంకా ఐస్ క్రీమ్స్ అయితే తీసేసుకున్నాము. ఇంకా పిల్లలు కొంచెం సేపు తినంగానే కొంచెం సేపు కూర్చొని కొన్ని ఫొటోస్ అయితే దిగేసి ఇంకా ఫోర్ ఓ క్లాక్ అట్లా బయలుదేరినాము. తొందరగా అయిపోయినట్టు అనిపించింది టైం అయితే. ఇంకా ఏం చేసాం, ఇంకా అన్ని చూడలేం కాబట్టి మాకు కూడా కొంచెము టైం సేవ్ అయినట్టు అయింది. ఇంకా తొందరగా ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి బయటకైతే వచ్చేసినాము. ఇక్కడ రాగానే బయట లగేజ్ ఉండే, ఎందుకంటే ప్లాస్టిక్ సామ్ ఏవి అలో చేయట్లేదు. గ్లాస్ కాడికి అన్ని మేము బయటనే పెట్టేసిపోయినాము గ్యారేజ్లో. ఇంకా గ్యారేజ్కి అయితే మా సిస్టర్ వెళ్ళి తీసుకొని వస్తా వస్తా అని చెప్పి మమ్మల్ని వెయిట్ చేయమంటే మేము ఇక్కడ బయట వెయిట్ చేస్తున్నాము. ఇంకా మా పిల్లల లుక్కులు మొత్తం బయట పక్కన ఉన్న షాప్లో కొంటే అవి బాగున్నాయి, ఇవి బాగున్నాయి, ఇవి కావాలి, అవి కావాలి కావాలని చెప్పి పక్కన నాకు సతాయిస్తూనే ఉన్నారు. కానీ నేనేమి ఇప్పి ఇప్పియలేను, ఎందుకంటే ఆల్రెడీ అన్నీ తీసేసుకొని ఖరాబ్ చేస్తూ ఉంటారు. ఇంకా నేను ఇప్పియలేదు. ఇక బయటకు రాగానే మాకు ఉప్పల్కి ఆటో మాట్లాడుకున్నాము. త్రీ ఫిఫ్టీ తీసుకున్నాడు ఆటోకి. త్రీ ఫిఫ్టీ ఆటోకి ఇచ్చేసి మేము ఉప్పల్కి రాగానే
అమ్మాడు ఏమైనా జ్యూస్ ఉంటే కొనుక్కొని వచ్చుకుంటాం మమ్మీ నేను.
ఇంటికైనాక చాయ్
అరే మమ్మీ, నాకు చాయ్
పెట్టి.
మళ్ళీ అమ్మమ్మ ఇద్దరు సేమ్, మిగతా అందరిది ఇతరులే.
ఉప్పల్ మెట్రో స్టేషన్ దగ్గర పక్కన బత్తాయి జ్యూస్ అయితే అమ్ముతున్నారు. ఇంకా అవి చల్ల చల్లగా తాగాలనిపించింది. ఇంకా తా బత్తాయి జ్యూస్ అయితే తాగేసి ఇంకా అక్కడ నుంచి మళ్ళీ ఆటో బుక్ చేసింది మా సిస్టరు. ఆటో బుక్ చేయగానే ఇంక ఇంటికైతే వెళ్ళిపోయినాము. నేను తీసిన కొన్ని ఫొటోస్ అయితే మా స్వీట్ మెమరీస్గా గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి నేను దీంట్లో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. ఇంకా ఇదేనండి మేము ఎంజాయ్ చేసింది దసరాకైతే. ఎప్పుడు ప్రతి ఇయర్ మా ఇంట్లోనే అత్తగారింట్లోనే సెలబ్రేషన్ చేసుకుంటాం. ఈసారి ఫస్ట్ టైం అమ్మగారింటికాడ, అంటే అమ్మ చెల్లి వాళ్ళ ఇంటికాడ సెలబ్రేషన్ చేసుకోవడము. అంటే మమ్మీ అక్కడే ఉంది కాబట్టి ఇంకా అక్కడికే వెళ్ళిపోయినా. ఇంకా హ్యాపీగా అనిపించింది పిల్లలతో టైం స్పెండ్ చేస్తూ ఉంటే. ఇంకా మా దసరాదైతే ఇదేనండి. మీకు ఎలా అనిపించింది మా పిల్లలు, నేను, మా ఫ్యామిలీ నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక్క లైక్ అండి, ఒక్కటే ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Bye bye.